హాయ్ అండి, గుడ్ మార్నింగ్. శుక్రవారం కదండి, పొద్దున్నే పూజ చేసేసుకొని టిఫిన్లు అయ్యి కాఫీలు అవి తాగేసి వంట ప్రారంభించేసానండి. మీ పూజ టిఫిన్లు అన్నీ అయిపోయినాయండి. నాదైతే అయిపోయింది. ఆల్రెడీ పొయ్యి మీద అన్నం పెట్టేశాను. నేనైతే క్యాబేజీ కోస్తున్నాను. మూతి బిగిచ్చేసి ఏం కోసేస్తున్నాను అనుకోకండి, క్యాబేజీయే కోస్తున్నాను. కత్తి పదును లేదండి, చాలా గట్టిగా ఉంది కదా, కష్టపడి కోస్తున్నాను. ఇవాళ అయితే పౌర్ణమి కదండి, నేనైతే భోజనానికి వెళ్ళిపోతాను. మా వాళ్ళ గురించి క్యాబేజీ శనగపప్పు ఫ్రై చేస్తానండి. మజ్జిగ చారు చేసి రైస్ వండేసాను. నేనైతే బయలుదేరిపోయానండి భోజనానికి. ఎక్కడో కాదండి, రెండు ఈదులు అవతలే, మాకు దగ్గరే అండి. మా తోటికోడలు పిల్లలు మేము అందరూ కలిపి వెళ్తున్నాము. మా తోటికోడలు అయితే ఇవాళ ఫాస్టింగ్ భోజనం చేయిస్తాను. ఇక్కడికైతే వచ్చామండి గుడి దగ్గరికి. భోజనం అయితే పెడుతున్నారండి. ప్లేట్ ఇచ్చారు, తర్వాత పరమాన్నం పెట్టారండి. ఇక్కడైతే ప్రతి పౌర్ణానికి కూడా కంపల్సరిగా భోజనాలు పెడతారండి. ఇవాళ పౌర్ణమి ప్లస్ పిల్లల స్కూల్ సెలవు కదండి, చాలా జనం ఉన్నారు. పులిహోర వేశారండి. పరమాన్నం, పులిహార, రెండు కూరలు. రెండు కూరలు అంటే బంగాళదుంప, మిల్ మేకరు, ములక్కాడ, టమాటా, దోసకాయ పచ్చడి, బిర్యానీ, పెరుగు, రైసు, సాంబార్ అండి. ఇవన్నీ కూడా పెడతారు. కానీ భోజనం మాత్రం చాలా బాగుంటుందండి. ప్రతి పౌర్ణానికి కూడా కంపల్సరిగా భోజనాలు పెడతారండి. ఇక్కడే మేము మాలలు వేసుకుంటామండి. పైన గుడి రెండో ఫ్లోర్లో ఉంటుంది. పైన గుడి అండి. చాలా బాగుంటారండి మా అమ్మవారు. మీకు ఇప్పుడు చూపించడానికి నేను పైకి ఎక్కలేదు, చాలా జనం ఉన్నారని ఇంకా పైకి ఎక్కలేదు. నేనైతే బిర్యానీ ఎట్టించుకుంటున్నానండి. జనం అయితే చాలామంది ఉన్నారండి బాబోయ్, ఎంత జనం ఉన్నారో. ఎప్పుడు ఉండే జనం కన్నా ఇవాళ మాత్రం చాలా ఎక్కువ జనం ఉన్నారండి. నేనైతే బిర్యానీ పెట్టించుకున్నాను. ఆ అంకుల్ గారు మమ్మల్ని వీడియో తీయమ్మా అన్నారు. అలాగేనండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పమన్నాను. ఈలోగా నేను జనాలు దోసేస్తున్నారని పక్కకి వెళ్ళిపోయానండి. నా భోజనం అయితే అయిపోయింది. జనాలు తీస్తున్నాను. జనాలు ఎంత జనం ఉన్నారో చూడండి పాప, ఎండలో అలా నుంచుండిపోయారండి. ఆ చెట్టు దాకా ఉన్నారండి జనం, ఇంకా వండుతున్నారండి. ఇప్పుడు మా అమ్మవారిని చూపిస్తాను చూడండి. కనకదుర్గ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు. నా భోజనం అయితే అయిపోయిందండి. నేను బయలుదేరిపోయాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.